Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు కదా. ఇవాల్టి మన వీడియో వచ్చేసి మేము మా ఫ్రిడ్జ్ని ఎలా క్లీన్ చేసుకుంటాం అనేది అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే మేము షేరింగ్ ఉంటాం కాబట్టి వాళ్ళు మేమిద్దరం, అంటే పూనం తన్నేమో, మేమిద్దరం కలిసి కిచెన్ ఎప్పుడు నీట్గానే ఉంచుకుంటాము, ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటాము. సో ఇప్పుడు క్లీన్ చేయాలి అప్పుడు క్లీన్ చేయాలని ఉండదన్నమాట. సో ఎవరికి కుదిరినప్పుడు అప్పుడు ఇలా డీప్ క్లీనింగ్ ఏంటంటే తనకు కుదిరినప్పుడు తను చేసేస్తుంది, నాకు కుదిరినప్పుడు నేను చేసేస్తాను. అంటే కిడ్స్తో ఉన్నాం కాబట్టి మాకు ఒకేసారి చేయడానికి కుదరదు కాబట్టి తనకు కుదిరినప్పుడు తను, నేను కుదిరినప్పుడు నేను అయితే చేసుకుంటాము. ఇలా మొత్తం ప్రతిదీ కూడా ఇలానే క్లీన్ చేసుకుంటాం అనమాట. ఇవాళ అయితే మా ఫ్రిడ్జ్ డీప్ క్లీనింగ్ చూపిస్తాను. దట్టు అట్నుంచి అంటే మా కిచెన్ కూడా మీకు చూపించేస్తాను. స్టార్ట్ చేసేద్దాం. ఇదైతే మా ఫ్రిడ్జ్ అనమాట, లోపలే ఉంటుంది, బయటకు కనిపించదు. ఇది డీప్ ఫ్రిడ్జ్. మేము ఇంకా chicken, non veg items, fish అలాంటివి అయితే అందులో పెట్టుకుంటాము. ఫ్రోజన్ ఫుడ్స్ ఏమన్నా ఉంటే కనుక. ఇంకా వెజిటేబుల్స్ అన్ని ఇక్కడే పెట్టుకుంటాము. ఇంకా ఇది మా ఫ్రిడ్జ్ అనమాట. ఖాళీ ఖాళీగా ఉంది ఏంటి అనుకోకండి. ఏంటంటే ఆ క్లీనింగ్ అనేది ఎప్పుడు కూడా మనం ఫ్రిడ్జ్ కొంచెం ఖాళీ అయిన తర్వాత చేసుకుంటే మనకి కొంచెం వర్క్ తగ్గుతుంది, త్వరగా అయిపోతుంది కూడా. మళ్ళీ అన్ని మనం బయట పెట్టుకుని అవన్నీ తీసి మళ్ళీ సర్దుకుని అదంతా లేకుండా కొంచెం ఖాళీ అయినప్పుడు చేసుకుంటే ఏంటంటే మనకు కూడా వర్క్ తగ్గుతుంది, కొంచెం త్వరగా అయిపోతుంది. ప్రతి ఉమెన్ కూడా మార్నింగ్ నుంచి నైట్ వరకు అయితే ఎక్కువ కిచెన్లోనే స్పెండ్ చేస్తారు. సో ఎక్కువ శాతం కూడా మన కిచెన్ నీట్గా ఉండాలి, అన్నీ కూడా క్లీన్గా ఉండాలి అని అనుకుంటూ ఉంటాము. అయితే ఇవాళ నేను ఈ క్లీనింగ్ ద్వారా చెప్పేది ఏంటంటే మనం ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుని పెట్టుకుంటూ ఉంటే ఇలా డీప్ క్లీనింగ్ అని చెప్పేసి అవసరం రాదు కదా. చిన్న క్లీనింగ్ అయినా చిన్న వర్క్ అయినా సరే ఎప్పటికప్పుడు చేసేసుకుంటే మనకి తర్వాత దానికోసం టైం పెట్టాల్సిన అవసరం అయితే రాదు. సో నేను చెప్పాను కదా, మేము ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటాము, ఎప్పటికప్పుడు ఇలా తుడిచేస్తూ ఉంటామని చెప్పేసి. కానీ ఫ్రిడ్జ్ ఖాళీగా ఉన్నప్పుడు మాత్రం మొత్తం కూడా ఒకసారి ఇలా వాష్ చేసి క్లీన్గా తుడిచేసి అయితే పెడతామన్నమాట. కానీ ఫ్రిడ్జ్ లోపల కొంచెం తుడవడానికి అయితే కొంచెం మంచి స్మెల్ రావడానికి అయితే ఇలా ప్రిపేర్ చేస్తాను. ఒక స్మాల్ టీ గ్లాస్ వాటర్ ఉంటే అందులో పావు వంతు అయితే వెనిగర్ వేసేసి కొంచెం నిమ్మరసం కానీ విమ్ లిక్విడ్ కానీ ఇలా డిష్ వాషర్ లిక్విడ్ ఏదన్నా వేసుకుని దీంతో అయితే ఫ్రిడ్జ్ లోపల క్లీన్ చేస్తాను లైట్గా. ఆ తర్వాత మిగిలిన దాంతో అయితే ఈ కిచెన్లో కూడా క్లీన్ చేస్తాను అనమాట. కొంచెం స్మెల్ అయితే మంచిగా వస్తుంది. ఈ క్లీనింగ్ టైంలో అయితే మీకు కొన్ని మంచి టిప్స్ చెప్తాను చూడండి. అసలు ఫ్రిడ్జ్లో బ్యాడ్ స్మెల్ ఎందుకు వస్తుంది, అలా రాకుండా ఉండాలంటే ఏం చేయాలి అని చెప్పేసి. ఫస్ట్ ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే ఫ్రిడ్జ్ మొత్తం కూడా ఎక్కువ నింపేయకూడదు అనమాట. కొంచెం తక్కువ ఐటమ్సే ఉండాలి. లోడ్ ఎక్కువైతే ఏంటంటే లోపల ఎయిర్ ఫ్లో తక్కువయ్యి ఆ స్మెల్ అంతా అక్కడక్కడే పట్టేస్తుంది అనమాట. ఇంకోటి ఏంటంటే మనం కర్రీస్ కానీ ఇలా లెఫ్ట్ ఓవర్ ఏమన్నా ఫుడ్స్ పెడుతూ ఉంటాం కదా, స్ట్రాంగ్గా స్మెల్ వచ్చేవి ఏంటంటే కొంచెం టైట్గా మూత పెట్టాలి. కొంచెం మూత పెట్టకపోయినా లూజ్గా ఉండే మూత పెట్టినా సరే ఆ స్మెల్ అంతా కూడా ఫ్రిడ్జ్ మొత్తం పట్టేస్తుంది. సో దీనివల్ల అయితే మనకి ఫ్రిడ్జ్ అంతా ఒక రకంగా స్మెల్ వస్తూ ఉంటుంది. సో మనం ఎప్పటికప్పుడు ఏ ఫుడ్ అయినా సరే టైట్గా మూత పెట్టేస్తే బ్యాడ్ స్మెల్ అయితే రాదు.
ఇంకా ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేసిన వెంటనే మంచి స్మెల్ రావాలి అంటే గనక ఒక లెమన్ని కట్ చేసి ఒక కార్నర్లో ఉంచండి. ఒక ఫ్రెష్ స్మెల్ అయితే వస్తుంది డోర్ ఓపెన్ చేసిన వెంటనే. లేదనుకుంటే ఒక చిన్న కప్లో అయితే కొంచెం బేకింగ్ సోడా వేసేసి ఒక కార్నర్లో పెట్టండి. ఇదేంటంటే బ్యాడ్ స్మెల్స్ ఏమన్నా ఉన్నా సరే అది పీల్చేస్తుంది అనమాట. మేమైతే టూ ఫ్యామిలీస్ త్రీ ఇయర్స్ నుంచి కూడా ఇలానే చేస్తున్నాం అనమాట. ఇంకోటి ఏంటంటే మా ఫ్రిడ్జ్ ఎప్పుడు స్మెల్ రావడం కానీ ఎప్పుడు కూడా మెస్సీగా ఉండడం కానీ ఉండదు. ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే చాలా మంది ఏం చేస్తారంటే కొంచెం ఫ్రిడ్జ్లో ఏమన్నా పోయినా, ఫ్రిడ్జ్ అనే కాదు స్టవ్ మీద పాలు పొంగినా కింద ఏమన్నా పడినా సరే నార్మల్గా తుడిచేసి తర్వాత చేసుకుందాంలే అన్నట్టు ఉంటారు. కానీ అలా చేయడం వల్ల నెక్స్ట్ డే మనకి ఇంకా ఎక్స్ట్రా వర్క్ అయితే ఉంటుందన్నమాట. సో ఇంకా నా ఫ్రిడ్జ్ క్లీనింగ్ అయితే అయిపోయింది, సింపుల్గా అయిపోయింది కదా. ఇంకా ఇదైతే ఇంకా సర్దేశాను. ఇక్కడైతే మేము మిల్క్ పెట్టుకుంటాము. ఇంకా పైన ఈ సాసెస్ అవి, ఇంకా వెజిటేబుల్స్ ఆ కింద టూ అయితే వెజిటేబుల్స్, ఇంకా చాక్లెట్స్ కానీ అలాంటివి అయితే ఇంకా పైన పెట్టేస్తాం అనమాట. ఇలానే ఉంటుంది ఎప్పుడు కూడా. ఇంకా వెజిటేబుల్స్ పెట్టే దగ్గర ఏంటంటే మనం అడుగున ఒక టిష్యూ పేపర్ వేసుకుని వెజిటేబుల్స్ అన్ని కూడా ఇలా కవర్లో చుట్టేసుకుంటే మనకి పాడవకుండా ఉంటాయి, ఎక్కువ డేస్ కూడా ఫ్రెష్గా ఉంటాయి. ఇక్కడ నా దగ్గర ఉండే వెజిటేబుల్స్ అన్ని కూడా మాకు లోకల్ స్టోర్లో దొరికేవన్నమాట. ఇంకెప్పుడు మనం తినేవి దొండకాయ, కాకరకాయ ఇలాంటివి ఏమన్నా అయితే మనం ఇండియన్ షాప్కి వెళ్ళాలి. మేమైతే కొంచెం లాంగ్, రెగ్యులర్గా మేము ఇవే తింటాము. ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు మాత్రం ఇండియన్ షాప్ నుంచి తెచ్చుకుంటాము. ఈ గ్రీన్ చిల్లీ అయితే ఇండియన్ షాప్ నుంచి తెచ్చుకున్నవే. ఇంక ఇది కూడా చూసారా, నేను ఇలా టిష్యూ వేయడం వల్ల ఇది కూడా అసలు కడిగే పని లేదు, అంత నీట్గా ఉంది. కానీ నేను దీన్ని కూడా వాష్ చేసేసి తుడిచేసాను అనమాట. ఆ తర్వాత ఇలా టిష్యూ వేసేసి మళ్ళీ అన్ని పెట్టేస్తున్నాను వెజిటేబుల్స్ అన్ని. ఇక్కడైతే మాకు మాక్సిమం కవర్స్ లోనే వస్తాయి. సో దాన్ని అయితే నేను ఇంక డిస్టర్బ్ చేయను, అలానే పెట్టేస్తాను. గ్రీన్ చిల్లీ మాత్రం నేను తొడాలు తీసేసి ఒక బాక్స్ లో అయితే పెట్టుకుంటాను. ఆల్రెడీ బాక్స్ ఉన్నాయి, మళ్ళీ మా వారు తీసుకొచ్చారు. సో ఇలా నేను కవర్ లో పెట్టేశాను అనమాట. దీన్ని కూడా ఒక బాక్స్ లో అయితే సపరేట్ చేస్తాను తర్వాత. మేమైతే వెజిటేబుల్స్ ఇలానే పెడతాము. ఒకవేళ ఇండియన్ షాప్ నుంచి తెచ్చేవైతే కొన్ని కొన్ని కట్ చేసి బాక్స్ లో పెట్టుకుంటాను. ఇలా మనం చిన్న చిన్న టిప్స్ యూస్ చేస్తే వెజ్జెస్ కూడా త్వరగా పాడవకుండా ఉంటాయి, ఎక్కువ రోజులైతే నిల్వ ఉంటాయి. చూసారా, ఈజీగా అయిపోయింది, తక్కువ టైంలో ఎంత నీట్గా అయిపోయిందో చూసారు కదా. ఇంక ఇది అయితే ఇంకా త్వరగా అయిపోతుంది. ఈజీగా కడిగేసి నార్మల్గా పెట్టేయడమే. దీన్ని అయితే టిష్యూతో కానీ క్లాత్తో కానీ తుడవను కూడా, నార్మల్గా వాష్ చేసేసి మళ్ళీ సర్దేసి పెట్టేశాను. ఇది కూడా నీట్గా అయిపోయింది కదా. ఇంకా ఇది మా క్యూట్ కిచెన్ అనమాట. సింపుల్గా ఉంటుంది, అంత హడావిడి ఉండదు, ఆ ఎలాంటి డెకరేషన్స్ కానీ ఏమి ఉండవు. కానీ ఉన్న దాంట్లోనే చాలా సింపుల్గా అయితే ఉంటుంది. ఇప్పుడు ఒక్కొక్కటి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి డిష్ వాషరు. ఇక్కడ డిష్ వాషర్ ఉంటుంది. ఇక్కడ ఆనియన్స్ ఏమైనా దుంపలు అలాంటివి అయితే ఇక్కడ పెట్టుకుంటాము. ఇదైతే dustbin, food waste and recycling waste అలా త్రీ ఉంటాయి, అందులో పెట్టుకుంటాము. ఇది వచ్చేసి పూనం వాళ్ళు పెట్టుకుంటారు, రైస్ అండ్ ఏమన్నా ఎక్స్ట్రా ఉంటాయి కదా స్టోరేజ్, అవైతే ఇక్కడ పెట్టుకుంటారు తను. ఇక్కడ వచ్చేసి తను ఈ పైన అయితే రెగ్యులర్గా తను యూజ్ చేసుకునేవి స్పైసెస్ అవన్నీ అక్కడ పెట్టుకుంటుంది. ఈ రెండాట్లో మేము ఎక్స్ట్రాస్ ఏమన్నా కంబైన్డ్ కానీ ఏమన్నా బాక్సులు కానీ అలా పెట్టుకుంటాము.
ఇక్కడ వచ్చేసి నేను స్పైసెస్ అవి పెట్టుకుంటాను, షుగరు అన్ని మొత్తం నేను ఇక్కడ పెట్టుకుంటాను. ఇంకా ఎక్స్ట్రా ఉన్నవి ఇక్కడ రైస్, ఆటా, ఇంకా మిగతావి అయితే ఈ లోపల పెట్టుకుంటాను అనమాట. ఇవి వచ్చేసి మేము యూజ్ చేసుకునే సామాన్లు, ఇవే ఇంకా రెగ్యులర్గా యూజ్ చేస్తాము. ఇంక ఇవి కూడా కొన్ని సైడ్ పెడతాం అనమాట. వాళ్ళు ఇంకా ఇండియా వచ్చారు రీసెంట్గా, సో కొన్ని వాడడం కాబట్టి అప్పుడే కొన్ని అయితే సైడ్ పెట్టాను, మళ్ళీ వచ్చిన తర్వాత తీసుకుందాం అని చెప్పేసి. ఇంకా రెగ్యులర్గా యూజ్ చేసుకునే సామాన్లు అన్నీ కూడా ఇందులో పెట్టుకుంటాం మేము. ఇంక ఇదే మా చిన్న కిచెన్ అనమాట. నాకైతే డ్రీమ్ కిచెన్ ఇలా ఉండాలి అలా ఉండాలని ఉండేది కాదు, కానీ నాకు నచ్చినట్టు వచ్చిందనమాట. ఇక్కడికి వచ్చాను, నాకు మెయిన్ నచ్చింది అయితే ఈ కిచెన్ అనమాట. ఓపెన్ కిచెన్ ఇది, అది హాలు, ఇది కిచెన్ అనమాట. ఇంకా పీస్ఫుల్గా ఉంటుంది. మ్యాక్సిమం ఇంకా మార్నింగ్ వర్క్ చేసేసుకుని ఆఫ్టర్నూన్ కిడ్స్ పడుకున్నాక మళ్ళీ ఈవినింగ్ టైంలో మేమిద్దరం కలిసి ఇక్కడే ఉంటాం మ్యాక్సిమం. సో ఇలా అయితే అయిపోయింది ఇవాల్టి వీడియో. ఇంకా ఇది ఇవాల్టి వీడియో ఎలా ఉంది, నచ్చితే లైక్ చేయండి. ఇదైతే నా లైఫ్ స్టైల్లో చిన్న వ్లాగ్ లాగా అయితే చేశాను. అండ్ ఇంకా మీకు యూస్ఫుల్ కంటెంట్ అయితే నేను ఇస్తాను. అండ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.